పర్యాటక రంగం అభివృద్ధితో పాటు నిరుద్యోగ యువతకు ఉపాధి కల్పించే దిశగా తెలంగాణలో పర్యాటక రంగాన్ని అభివృద్ధి చేస్తామని మంత్రులు జూపల్లి కృష్ణారావు, దామోదర్ రాజనరసింహ అన్నారు. నాగర్ కర్నూలు జిల్లా అచ్చంపేట నియోజకవర్గంలోని రంగాపూర్ ఉమామహేశ్వర దేవస్థానాన్ని, నిరంజన్ షావలి దర్గాను మంత్రులు దర్శించుకున్నారు. అనంతరం అమ్రాబాద్ మండలంలోని మన్ననూరు గ్రామ శివారులోని చింతల చెరువు వద్ద మంత్రులు, ఎమ్మెల్యేలు, అధికారులు మహోత్సవంలో పాల్గొని విద్యార్థులతో కలిసి 350 మొక్కలను నాటారు. అనంతరం నల్లమల్ల అటవీ ప్రాంతంలోని బౌరాపూర్ పెంట వరకు జంగల్ సఫారీ వాహనంలో మంత్రులు, ఎమ్మెల్యేలు, అధ్యయన బృందం పర్యటించింది. నల్లమల్ల అటవీ ప్రాంతంలో పలు పర్యాటక ప్రదేశాలను పరిశీలించారు. ఫరాహాబాద్ వ్యూ పాయింట్ను కూడా బృందం సభ్యులు సందర్శించారు. ఈ సందర్భంగా మంత్రులు మాట్లాడుతూ నల్లమల్ల అటవీ ప్రాంతంలో అందమైన, అత్యంత రమణీయమైన పర్యాటక వనరులు ఉన్నాయని, దేశ విదేశాల పర్యాటకులను నల్లమల ప్రాంతంలో సందర్శించే విధంగా తెలంగాణ ప్రభుత్వం రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆధ్వర్యంలో పర్యాటక రంగాన్ని అభివృద్ధి చేసి నల్లమల్ల ప్రాంతం ప్రపంచ దేశాల పర్యాటకులకు తెలిసే విధంగా తీర్చిదిద్దుతామన్నారు.
అంటే ఎంత అట్రాక్టివ్గా ఉన్నది, ఎంత పొటెన్షియాలిటీ ఉన్నది, ఎంత పెంచగలుగుతాము, టూరిజాన్ని పెంచాలి అనే సదుద్దేశము, ఆలోచన రాష్ట్ర ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారికి ఉన్నది కనుక అందులో భాగమే ఈరోజు అఫీషియల్ బృందం అందరం కలిసికట్టుగా ఈ ప్రాంతానికి రావడం, భవిష్యత్తులో ఇలాంటి టూరిస్ట్ స్పాట్స్ మహబూబ్ నగర్, నాగర్ కర్నూలు ఇవి కాకుండా ఇతర ఇతర టూరిస్ట్ స్పాట్లు ఎక్కడైతే పొటెన్షియాలిటీ అయితే ఎక్కడ ఉందో ఆ ప్రాంతాన్ని అభివృద్ధి చేయాలి. ఓ లీడింగ్ టూరిస్ట్ డెస్టినేషన్గా తెలంగాణ రాష్ట్రాన్ని తీర్చిదిద్దాలన్నది ఆ ప్రభుత్వం యొక్క సదుద్దేశం.
టూరిజం ప్రమోషన్ ద్వారా నిరుద్యోగ యువతకు ఉద్యోగాలు కల్పించడం, ఉపాధి అవకాశాలు కల్పించడం, రాష్ట్రానికి సంబంధించి రాష్ట్ర ఆదాయం కూడా పెంపొందే అవకాశం. ఈనాడు ప్రపంచంలో ఏమీ వనరులు, ఏమీ వసతులు, టూరిజం ప్రాంతాలు అట్రాక్టివ్ ప్లేస్ లేకున్నా కూడా ప్రపంచ స్థాయి టూరిస్టులను ఆకర్షిస్తా ఉన్నాయి. అన్నీ ఉన్నటువంటి మనం దాన్ని మార్కెట్ చేసుకోలేకపోతున్నాం. అందుకనే ఈనాడు ఈ అడవులతో ముడిపడి ఉన్నటువంటి ప్రకృతి అందాలు ఎంత ఎంత గొప్పగా ఉన్నాయి చూడండి. ఇక్కడ మాకు కనపడతా ఉంది అసలు view point, Farahabad view point అంటే ఎక్కడ కూడా లేదు ఇటువంటి ప్రాంతాలు. అట్లాగే దేశ విదేశాల పర్యాటకులను రప్పించడం కోసం అన్ని రకాల వసతులు సమకూర్చే కార్యక్రమం చేసి పర్యాటకులను రప్పించి ఈ యొక్క రాష్ట్ర ఆదాయాన్ని పెంపొందించే కార్యక్రమం చేస్తాం.